ఏ గోల్కొండ గడ్డ మీద ప్రశాంత్.
ఆపడం కుదరదు ఇంకెవరి తరం. బాల్కొండకు బలము నీవెలే వేముల ప్రశాంతన్న, వేముల ప్రశాంతన్న. పేదింటి గడపల్లో వెలుగులై మెరిసినావు, వేదనలు తీర్చేటి బంధువై నిలిచినావు. ప్రేమ గుణం సేవ గుణం మా గడపకు పంచినావు. చేసినావు మోసినాడు తండ్రిని మించిన వాడై జనగుండెల నిలిచినాడు.
D Nishan L S.
ఎత్తిన తల దించడుపై, పట్టిన జంగడవనుపై, కారు గుర్తు కొట్టేస్తా, ఎవడప్పుడు చూస్తాడు. మాదేమో తల్లి, అసలేదిరా నీ లొల్లి? అసలు నేను పంచ గుజరాతానికి మొక్క మా తమ్ము చూడు దక్క. ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చేదంటే చీకటైతదంటివి. గడియ కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా, పోచేసి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా? వస్తావా వస్తావా? పల్లెల్లో రైతన్నల సంబురాలు చూడరా, కట్టంలో రాలుతుంది పెట్టుబడుల జాతర. రాసుకోర.
G P Ishan N N S S.
Yes, sir.
జై ప్రశాంత్ అన్న, జై ప్రశాంత్ అన్న, ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అందరికీ నమస్కారం. ప్రచారంలో భాగంగా జలాల్పూర్కు విచ్చేసిన మంత్రివర్యులు శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి అన్నకు స్వాగతం, సుస్వాగతం. అలాగే వేదిక మీద ఉన్న ఇతరత్ర పెద్దలకు స్వాగతం, సుస్వాగతం. అందరికీ పేరు పేరు చెప్ప చెప్పదలుచుకుంటే టైం ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. అలాగే మా అక్క చెల్లెళ్ళు అందరూ బోనాలు ఎత్తుకొని అన్న వస్తుందంటే మీరు నిండు మనసుతో స్వాగతం తెలిపినందుకు అక్క చెల్లెళ్ళందరికీ నా పాదాభివందనాలు. అలాగే నా యువకులు, యువ సోదరులకు, పెద్దలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. అన్న మన ప్రశాంత్ అన్న గెలిచి తొమ్మిది సంవత్సరాలలో మన ఊరికి ఎలలేని సేవలు చేసిండు. అందులో కొన్నే చెప్పదలుస్తాను, ఎందుకంటే సమయం ఎక్కువ ఉండదు కాబట్టి. ప్రతి కుల సంఘానికి ఆర్థికంగా సాయం చేసిన ఘనత ప్రశాంత్ అన్నకే ఉంటుంది. ఎందుకంటే ఇంత ఇంత ఇంతకుముందు మన ఊరు కుల సంఘాలకు గౌరవంగా మన కార్యక్రమాలు జరుపుకున్నందుకు కుల సంఘాలను గతంలో ఏ ఒక్క రెండో ఇచ్చుకున్నారు. కానీ ప్రశాంత్ అన్న ప్రతి ఒక్క కుల సంఘానికి ఆర్థికంగా సాయం చేసి తన మన భేదం లేకుండా అందరినీ ఆదుకున్న ఘనత ప్రశాంత్ అన్నకే దక్కుతుంది. అలాగే తనకు దైవభక్తి, మనం చెప్పిన ఒక్క మాటతోని మన రంగనాయకుల స్వామికి సీసీ రోడ్డు నలభై లక్షలు శాంక్షన్ చేసిండు ఒక్క మాటతోనే. ఇంత చిన్న ఊరైనా సరే అక్కడ నేను మాట ఇచ్చాను, వాళ్ళకు జరగాల్సిన కార్యక్రమాలలో వాళ్ళకు వెసులుబాటు ఉన్నది కాబట్టి అని ఆలోచించి మనకు నలభై లక్షల సీసీ రోడ్డు మంజూరు చేసిన ఘనత మన ప్రశాంత్ అన్నకే దక్కుతుంది. అలాగే మా ఊరు అన్న, ఈ కొత్త ఊరు వచ్చి ఇరవై మూడు సంవత్సరాలు అవుతుందన్న. మా గ్రామ పెద్ద మనుషులు కానీ ఇక్కడ బాగా ఉంటారన్న. ఎవరి కార్యక్రమాలకు మిగతా విషయాలకు అన్నిట్లకు వేరే విషయాల జోక్యం చేసుకుంటా గ్రామాభివృద్ధి గురించి ఆలోచించే మనుషులన్న. అలాంటి గ్రామాభివృద్ధి కార్యక్రమాలు జరుపుకోవడానికి కూడా గౌరవప్రదంగా ఒక భవనాన్ని మంజూరు చేసిన ఘనత మన ప్రశాంత్ అన్నకే దక్కుతుందని మీకు మరోసారి మనవిస్తున్నాను. మనకు టెంపుల్ దగ్గర ఇతరత్న దాతలతోనన్న రంగనాయకుల టెంపుల్ను అలాగే మీరు ఇచ్చిన ఆ రోడ్డు డెవలప్మెంట్ చేసుకుంటున్నాం. మేము మీకు అడగగానే ఆరు లక్షల మంజూరు చేసి వీడీసీ దగ్గర సారీ రంగనాయకులు భవనం మంజూరు చేసినందుకు ధన్యవాదాలన్న. అలాగే ఒక రెండు పనులు ఉన్నాయన్న, దయచేసి మా ఊరు వారందరి చిరకాల కోరికన్నా మా జలాల్పూర్ నుండి పత్తేపూర్ దాకా బీటీ రోడ్ మంజూరు చేయాలని మేము కోరుకుంటున్నామన్న. అట్లనే మా ఈ జలాల్పూర్ నుండి మిషన్ భగీరథ వరకు కూడా అక్కడికి వెళ్ళడానికి రోడ్డు మంజూరు చేస్తే బాగుంటుందన్న. ఇక్కడికి వెళ్ళాలి సార్ అన్న మీరు. అట్లే అన్న ఒక రెండు కుల సంఘాలన్నా వాళ్ళకి మీరు ఇచ్చిండ్రు, కానీ మున్నూరు కాపు సంఘంలో వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారన్న. మనం ఇచ్చిన కొన్ని వాళ్ళకు సరిపోక మరోసారి అడుగుతున్నా, అవకాశం ఉన్నప్పుడు మీరు నిండు మనసుతో పెట్టాలనుకుంటున్నాను. అలాగే ఒక గంగాపుత్ర సంఘం కూడా ఉందా అన్న, వాళ్ళ ఈ రెండు సంఘాలకు మరోసారి మీరు నిధులు మంజూరు చేస్తే సంతోషం అన్న. ఇంకా మించి అన్నని ఎక్కువ కోరుకోలేను, ఎందుకంటే అన్న చేసినవి ఎక్కువనే ఉన్నాయి, మన ఊరుకు మించి ఉన్నాయి. మన ఊరు చిన్న ఊరైనా అని ఎక్కువనే మంజూరు చేసిండు. దయచేసి ఈ ఒక్కసారికి మీరు మళ్ళా ప్రశాంత్ అన్నను నిండు మనసుతో ఆశీర్వదించి కారు గుర్తు కోటేయాలని మీ అందరికీ కోరుకుంటున్నాను. జై ప్రశాంత్ అన్న, జై ప్రశాంత్ అన్న, కారు గుర్తుకే, కారు గుర్తుకే. Thank you. మా ఊరు తిన పేరు ఎర్ర గంగారం. ఎప్పటి నుంచో అడుగుతుండో అన్నతో ఒక నాలుగు మాటలు చెప్పుకుంటాను అని చెప్పేసి తన మాటలో ఒక్కసారి విందాం.
గ్రామ ప్రజలు,
కొంచెం వెనుకకుండే, కొంచెం రైట్.
సర్పంచ్ గారు, ఉప సర్పంచ్, ఎంపీసీడు, ఊరు గ్రామస్తులు, పెద్ద మనుషులు, మరి అందరికీ నా ధన్యవాదాలు. మన ప్రశాంత్ అన్నకు ధన్యవాదాలు, కేసీఆర్ సార్కు ధన్యవాదాలు. ఒకటి ఏంటంటే మనకు మన కట్ట మీద పోతే ఎట్లుండే, ఒక సైకిల్ పోకపో, ఇప్పుడు రెండు ట్రాక్టర్లు పోతాయి. అంత మంచిగా ఇచ్చింది మన ప్రశాంత్ అన్న.
మనకు ఇప్పుడు పోచకాడికి వెంకటేశ్వర కాడికి పోవాలంటే ఎట్లుండే, ఇవాళ దమ్మాల చక్కదానం బంగారం వల్ల సైకిల్ మీద పోవచ్చు, అంత మంచిగా చేసిండు మన ప్రశాంత్ అన్న. మరి ఒక విషయము, మరి ఊళ్ళో కూడా కొన్ని మొద్దు మొద్దులు తట్టుకున్నాయి, నతుకులు నతుకులు ఉన్న రోడ్లు కూడా పోసిండు మన ప్రశాంత్ ప్రశాంత్ అన్న. మరి ఎంత మంచిగా చేసిండు. మీరు ఓట్లు తప్పనిసరి తనకే వేయాలి మనం. మరి ఒకటి ప్రశాంత్ అన్న, కేసీఆర్ అన్న, సర్పంచ్ బాబు, ఉప సర్పంచ్, మీరందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మీరందరూ కూడా మాకు ఒక కోరిక చేయండి. మనకు ఆయనతో వెంకటేశ్వర కడక గుడి చాలా తక్కువ ఉన్నది, ఆయనతో సాయం చేస్తే మంచిగా ఉంటే ప్రశాంత్ అన్న అడుగుతున్నా. ఇవాళ మనకు ఒక్క పెన్షన్ కావాలంటే ఇవాళ వెయ్యి రూపాయలు ఇస్తే కొడుకా ఒక ఐదు వందలు ఇరా అంటే ఆడు మళ్ళీ అనుకుంటా పోతాడు. మరి మనకు ప్రశాంత్ అన్న ఎంత సౌలభ్యం చేస్తున్నాడు. మనకు ప్రశాంత్ అన్న రెండు వేల పదహారు రూపాయలు ఇస్తే ఇలా గోళీలకు, సూదులకు, చాలీలకు ఏమో జరుగుతున్నది. అయినా మాకు ఇంకా రెండో నెలల మా ప్రశాంత్ అన్న మాకు మూడు వేల ఐదు వందలు ఇస్తా అంట అంటున్నాడు. సాయం చెయ్యాలా కేసీఆర్? కేసీఆర్ అన్నా సార్ ప్రశాంత్ అన్న ఒకటిగా అందరూ మనము ప్రశాంత్ అన్నకు ఓటేయాలా, మనం అందరం మంచిగా ఉంటాం. జై తెలంగాణ. ప్రశాంత్ అన్నకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు.
పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారికి మరియు మరియు గ్రామ ప్రజలకు మరియు అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములకు మరియు బోనాలు ఎత్తినటువంటి మా యొక్క అక్కలకు చెల్లెళ్ళకు ప్రత్యేక నమస్కారములు. మన మన ఊరు గురించి అభివృద్ధి పనులు చెప్పాలంటే ముఖ్యంగా లిఫ్ట్ ఇరిగేషన్ తరపున మనకు లిఫ్ట్ మే ఎక్సెప్ట్ మనకు ముఖ్యంగా మనం వ్యవసాయదార వ్యవసాయ ధార్మిక గ్రామం మనది. చిన్న పల్లెల్లో మనకు అందరికీ ప్రతి రైతుకు ఎకరము రెండు ఎకరాలు అర ఎకరాలు దాదాపుగా అందరికీ వ్యవసాయం ఉన్నది. మనకు లిఫ్ట్ ఇరిగేషనే అంటే మన ఎత్తిపోతల పథకమే మనకు చాలా ముఖ్యము. ప్రతిసారి మీరందరూ చూస్తున్నారు. ఈసారి కానీ ఇంతకుముందు కానీ ఎప్పుడైనా ఇంతకుముందు అన్నగారు మనకు మోటార్లు అవి రిపేర్ ఉన్నాయని చెప్తే పెద్ద మనుషులు మనకు పది లక్షలు మంజూరు చేసేసి అవి చేయించారు. అట్లాగే సెకండ్ లిఫ్ట్ ఇరిగేషన్ల సుఖ పనులు ఉన్నాయంటే అది చేయించారు. ఇప్పుడు ఇక్కడ నుంచి మన డీసీ నుంచి పడితే మన గుండు సాయిరెడ్డి ఆ తోట వరకు అక్కడికి మనకు పైప్ లైన్ కావాలంటే అక్కడికి నలభై లక్షలతో అక్కడికి పైప్ లైన్ వేయించారు. ప్లస్ మళ్ళీ మీరు మొన్న చూస్తున్నారు ఆ బ్యారీలు కానీ మనకు లిఫ్ట్ దగ్గర బ్యారీలు లేకుండే, అది అన్నగారికి చెప్తే కొద్దిగా లేట్ అయింది. ప్రత్యేకంగా అన్న మాకు పంటలకు లేట్ అవుతున్నదంటే మరీ కాంట్రాక్టర్ ఫోన్ చేసి ఖచ్చితంగా అది నా ఊరు మీరు ఖచ్చితంగా వేయాలని చెప్పేసి దాన్ని మనకు ఎట్టి పరిస్థితుల్లో చేసి మనకు పంటలకు అందించారు. ఇప్పుడు ఈ రబీ పంటకు కానీ మనకు ఇప్పుడు ఖరీఫ్ పంట ఇచ్చిండ్రు కాబట్టి మనకి ఏమున్నా కానీ అన్నగారు చేస్తారు. అన్నగారికి మనం పూర్తి మద్దతు ఇచ్చి అన్నగారిని గెలిపించుకుందాము. తర్వాత ఖచ్చితంగా అన్ని పనులు మనకు చేస్తారు. జై తెలంగాణ, జై ప్రశాంత్ అన్న, జై కేసీఆర్.
మారగంగారెడ్డి గారు మాట్లాడతారు. గౌరవనీయులు మారగంగారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
ఈరోజు మూడవసారి బాల్కొండ నియోజకవర్గానికి అభ్యర్థిగా ప్రకటించబడి ఈ జలాల్పూర్ గ్రామస్తుల ఆశీర్వాదం కోసం, మీ సహకారం కోసం మీ ముందుకు వచ్చినటువంటి మన ఆత్మీయ నాయకుడు, మన అభిమాన నాయకుడు ప్రశాంత్ అన్న గారికి అపూర్వ రీతిలో ఆత్మీయ స్వాగతం పలికిన జలాల్పూర్ గ్రామస్తులందరికీ కూడా నేను మనపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు మాతో పాటు విచ్చేసిన మా టీఆర్ఎస్ నాయకులందరికీ, ఇతరత్ర అభిమానులందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. కొన్ని విషయాలు చెప్పాలనుకున్నా కానీ మన ఎర్రగంగన్న తన మాటలలో అన్ని చెప్పేసి ఈ గ్రామంకి ఏమేమి జరిగింది అంటే ఎంత ఆత్మీయ మాటలు, అది నిజంగా కూడా చాలా ఆనందం కలిగింది. చేసిన పనిని ఎవరైతే గుర్తుంచుకొని నిజంగా మీరు అభివృద్ధి చేశారని అంటారో వారు గొప్పవారే ఎవరైనా కానీ. ఇంతకు మొదలు ఇక్కడికి రా ఇక్కడికి వచ్చే మొదలు కిసాన్ నగర్ మరియు ఇత్వార్పేట్ గ్రామాల్లో మేము పర్యటించి రావడం జరిగింది అన్నగారితో పాటు. ఎక్కడ వెళ్ళినా కానీ గల్లీ గల్లీకి రోడ్ వేశారు, చాలా మంచి రోడ్లు వేశారు. ఈ విషయాలు చెప్తుంటే నేను మీ అందరికి ఒకటే చెప్పదలుచుకున్నా, రోడ్లకు మారు వేరే మన ప్రశాంత్ అన్న. వారు రోడ్డు భవనాల మంత్రివర్యులు అయినందుకు కాదు, అసలు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా రోడ్లు అభివృద్ధి చేయబడ్డాయంటే బాల్కొండ నియోజకవర్గంలో. నేను ఒక రాష్ట్ర మార్కెట్ చైర్మన్ గా దాదాపు అన్ని జిల్లాల్లో తిరుగుతూ ఉంటా. ఏ కాన్ఫరెన్స్ లో ఏ ప్రాంతంలో కూడా ఇంత అందమైన రోడ్లు, ఇంత మంచి రోడ్లు ఎక్కడ కూడా లేవు. ఈ రోజు చెప్తున్నా, ఈ గ్రామంలో బాల్కొండ నియోజకవర్గం సంబంధించిన గ్రామాలన్నీ కూడా మీరంతా కూడా అదృష్టవంతులు. ప్రశాంత్ రెడ్డి గారి రూపంలో ఒక గొప్ప నాయకుడు మీకు దొరకటం మాకు అప్పుడప్పుడు, నాది ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ కాబట్టి నాకు కొద్దిగా అసూయగా కూడా ఉంటుంది. పక్కనే బాల్కొండ ప్రాంతంలో ఇంత మంచి రోడ్లు, ఇంత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, మా దగ్గర కూడా జరిగినాయి, కానీ ఇంత గొప్పగా జరగలేవని ఒక అప్పుడప్పుడు అసూయ పడుతుంటాం, చెప్తూ ఉంటాం. దాని ద్వారా అప్పుడప్పుడు మా ఎమ్మెల్యే గారిని అంటూ ఉంటాం కూడా. కాబట్టి మీ అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి, వారి సహకారంతో ఈ రాష్ట్రంలో మార్క్ఫెడ్ అనే సంస్థకు నేను చైర్మన్గా నియమించబడ్డ తర్వాత మీ అందరికి ఒకటే మాట చెప్తున్నా, కరెంటు విషయాలు వస్తే వారితో పాటు నేను ఇంజనీరింగ్ చదివి ఓ నాలుగు సంవత్సరాలు ప్రైవేట్ సంస్థలో పనిచేసిన తర్వాత చీ వీడిచ్చే మూడు వేలకు నేను ఇక్కడ ఉద్యోగం చేయడం ఏందని చెప్పి అది వదిలేసి అంకాపూర్ గ్రామం వచ్చి నేను వ్యవసాయం మొదలుపెట్టిన.
వ్యవసాయం చేసినా కాబట్టి మీ మీలాగా నాకు మంచిగా గుర్తుంది ఎన్ని కష్టాలు అనుభవించినాం. కరెంటు సరిగా లేక మనము మీ అందరికి గుర్తుండి ఉంటుంది, టూ ఫేజ్ వచ్చినప్పుడు మరి టూ బై త్రీ స్టార్టర్ పెట్టి మనం కన్వర్షన్ చేసుకొని మనం మోటార్లు నడుపుకున్నాం. అది కూడా రానప్పుడు జనరేటర్ తీసుకపోయి బావిలో మోటార్ బావిలోకి పెట్టి మనం ఆ రకంగా కూడా నడుపుకున్నాం. రెండు వేల పద్నాలుగులో అసలైన ఆనందం కలిగింది. చాలాసార్లు నా ఇంట్లో నా పిల్లలతో కొట్లాటలు, మంచి ఆరంభం హైదరాబాద్లో బతికే నన్ను తీసుకొచ్చి ఇక్కడ వ్యవసాయం చేపిస్తున్నావు, ఇవే కష్టాలు అయిపోయాయని చాలాసార్లు అయింది ఇళ్ళల్లో. అంటే ఒక రైతుగా నేను చెప్తున్నా, రైతు అనేవాడు కేసీఆర్ను కాదన్నా అంటే వాడు మూర్ఖుడు. దయచేసి మీరంతా రైతులకు అర్థం చేసే విధంగా చెప్పండి. వారు వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల కరెంటు, నీళ్ల గురించి ప్రతిపక్ష పార్టీలు చెప్తున్నాయి అబద్ధపు మాటలు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు మనకు తెలంగాణ వచ్చినప్పుడు వరి తీసుకుంటే వడ్లు అరవై ఎనిమిది లక్షల టన్నులు మెట్రిక్ టన్నులు. ఈ రోజు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు మనం కొనుగోలు చేస్తుంది ఈ ప్రభుత్వం. అంటే నీళ్ల సౌలత్ వచ్చినట్లా కాదా? నీళ్ల సౌలత్ పెరిగింది కాబట్టి పంటలు దండిగా పండుతున్నాయి కాబట్టి ఈరోజు ప్రభుత్వం కొంటుంది. మొన్న ఈ మధ్య నేను ఇఫ్కో బోర్డు డైరెక్టర్గా గుజరాత్ ప్రాంతం వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక చర్చ వచ్చిందన్న. మేమంతా కూర్చున్నప్పుడు దాంట్లో యూపీకి సంబంధించిన ఒక డైరెక్టర్, ఎమ్మెల్యే, ఇతరత్ర వివిధ రాష్ట్రాల నుంచి ఉన్నారు. లంచ్ టైంలో ఒక చర్చ వచ్చింది కరెంటు గురించి. నాకు ఎలక్షన్స్ ఉన్నాయి, నేను రేపు వెళ్ళిపోవాలి అంటే అంతా తొందర ఏముందంటే అక్కడ ఈసారి కొంత తీవ్రమైన పోటీ ఉండే పరిస్థితి కనిపిస్తుంది, మేము ప్రచారం చేయాలి. కరెంటు గురించి చర్చ వచ్చింది. గుజరాత్ రాష్ట్రంలో మీకు ఎన్ని గంటల కరెంటు వస్తుందని నేను అడగడం జరిగింది. వాళ్ళు ఎనిమిది గంటలు అన్నారు. అది కూడా ఫ్రీగా కాదు, డబ్బులకు. నేనన్నా హమారా తెలంగాణ మే చౌబీస్ గంట కరెంట్, చౌబీస్ గంట బిజిలీ ఓ భీ పుకాట్ మే. వాళ్ళంతా నోరెళ్ళ పెట్టి మిగతా రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు. ఆహా, ఇరవై నాలుగు గంటలు ఫ్రీగా ఇస్తున్నారా మీ దగ్గర? ఇది తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వంలో మనం సాధించుకున్నది. కాబట్టి ఈరోజు కేసీఆర్ గారికి మన మంత్రి గారు కుడిభుజం లాంటి వారు. ఇది మీరంతా గమనించాలా. ఇంటింటికి వ్యక్తి వ్యక్తికి వివరించి వారిని మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించుకొని ఈ రాష్ట్రంలో ఒక ప్రాధాన్యత గల పదవిలో మొన్ననే మన కేసీఆర్ సభలో చెప్పడం జరిగింది, ప్రశాంత్ రెడ్డి గారు గెలిస్తే ఇంతకన్నా మంచి ఉన్నత స్థానంలో ఉంటారు, ఈ నియోజకవర్గం ఇంతకన్నా బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పారు. కాబట్టి ఇదంతా దయచేసి మీరు వ్యక్తి వ్యక్తికి వివరించి చెప్పి మోసపు మాటలకు లొంగిపోవద్దని వారికి చెప్పి వాడు కడుపులో తలపెట్టి మన ప్రశాంత్ అన్న గారిని బ్రహ్మాండమైన మెజారిటీ గెలిపించుకోవాలని మీ అందరినీ నేను కోరుకుంటూ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.